Shri Shri Sri Bala Tripura Sundari Sri Vidyapeetham ప్రతి శుక్రవారం కూడా అన్నప్రసాద వితరణ జరుగుతున్నది. అన్నప్రసాద వితరణకి వచ్చినటువంటి వారు, ఆ దాన ధర్మములు సహకరిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. సేవా తత్పరతతో, సేవా భాగ్యములతో అందరూ కూడా మానసిక క్లేశ కర్మ విపాకములు లేకుండా ఆనంద తన్మయంతో సహకరిస్తున్నటువంటి అందరికీ కూడా మనఃపూర్వక కృతజ్ఞతలు. నీరు అందించడం వలన శీఘ్ర వివాహం జరుగుతుంది, అప్పుల బాధలు ఉండవని, అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి వేద ప్రమాణం. కరాగ్రే వసతే లక్ష్మి. ఇక్కడ సూత్రం ఏమిటంటే కర అగ్రమున్న లక్ష్మి అని కాదు, కర అంటే do it. ఎవరైతే చేస్తారో ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళని పరమేశ్వరుడిగా, సేవ చేస్తున్న వాళ్ళ అమ్మవారి రూపంగా భావిస్తూ అన్నపూర్ణ పరమేశ్వరుడి యొక్క కలయికగా ఆ అన్నదాన నిరంతర ప్రకృతికి సహకరిస్తారో అటువంటి వాళ్ళందరూ కూడా కరాగ్రే వసతే.